అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం వైసీపీ అధ్యక్షుడు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా పర్యటనలో ఉన్నారండి. ఒకసారి చూడండి, ఉల్లి రైతులను అయితే పరామర్శించడానికి వెళ్ళారు. ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా కానీ రైతుల పరామర్శకు వెళ్తే ముందు చేసేది పని ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పంటని తొక్కి నాశనం చేసేయడమేనండి. ఒకసారి మీరు ఈ వీడియోలో చూడండి. రైతుల పరామర్శకు వెళ్ళినాడు రైతులను పరామర్శించి ప్రభుత్వం మీద పోరాడాలి, రైతుకు మద్దతు ధర ఇవ్వండి, రైతుకు కావాల్సినటువంటి ఎరువులు ఇటువంటివన్నీ కూడా సక్రమంగా అందించండి అని చెప్పేసి పోరాడాల్సినటువంటి వ్యక్తి రైతుల దగ్గరికి వెళ్ళిపోయి పంటను ఎలా తొక్కుతున్నాడో ఒకసారి చూసేయండి. సో ఉల్లి చేలోకి వెళ్ళినటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి పంట మొత్తాన్ని ఈ వైసీపీకి చెందినటువంటి వ్యక్తులు మొత్తం పీకి పడేసేస్తే దాన్ని ఇష్టారీతిని తొక్కేసేస్తుంది. చూడండి, ఉల్లిపాయలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. అవి మొత్తం తొక్కేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే నుంచుని ఉన్నాడు. మరి రైతుల పరామర్శకు వెళ్ళినటువంటి వ్యక్తి చేసేటటువంటి పని ఇదేనండి అసలు? ఒకసారి చూడండి, ప్రభుత్వం ఎటువంటి సాయం చేయట్లేదు, ప్రభుత్వం మన ప్రభుత్వంలోనే రైతులకు మంచి జరిగింది, చంద్రబాబు ఏం మంచి చేయట్లేదు అనేసి ఆయన ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వం మీద అయితే నిందలు వేస్తున్నాడు. ఒకసారి ఆ వీడియోని కూడా మీరు విందురు. కానీ రైతులు చెప్తున్నటువంటి మాట, కొంతమంది చెప్తున్నటువంటి మాటలను పట్టుకుని మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతాడో ఒకసారి వినండి మీరు. ఆ తర్వాత వెంటనే ఉల్లి పంటను అమ్ముకోవడానికి వచ్చినటువంటి రైతు చెప్తున్నటువంటి సమాధానాన్ని కూడా చూడండి.
దీని పరిస్థితి చూస్తే ysrcp హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాలకు అమ్ముడు పోతే, 4,000 నుంచి 12,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాలకు అమ్ముడు పోతే, ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు? గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట. గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్ కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట. అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈ రోజు రైతు పరిస్థితి.
సార్, నా పేరు చంద్రప్ప, నాది పార్లపల్ల గ్రామం, ఎమ్నూరు మండలం. మిర్చి యార్డుకి ఉల్లిపాయ యార్డుకి తీసుకొచ్చిన సరుకు తీసుకొచ్చి 3:30కి వచ్చి దింపినా సార్. దింపి కొంచెం పుసుకున్నాను సార్. ఈ టైము మేడం వచ్చి గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చూసి కొన్ని ఈరోజు తీస్తామని తీసి ఒక 2 లాట్లు 3 లాట్లు తీసినారు సార్. తీసి 1200 రేట్ అని వాళ్ళు పెట్టినారు సార్. పెట్టి తర్వాత వాళ్ళు కలెక్టర్ కూడా మేడం కూడా వచ్చి రేత్రి అంతా చూసి ధరం చూసి పోయినారు సార్. చూసిన తర్వాత వాళ్ళు అదే వెళ్ళిపోయినారు సార్. ఇంకా పొద్దున వచ్చి ఏమన్నారు సార్, ఫారము మామూలు రాసుకునండి అని చెప్పి రాసినారు సార్. రాసిన తర్వాత నాది ఏం రాసిందంటే 515 రూపాయలు నాది రాసినారు సార్. ప్రభుత్వం వచ్చి ఏం చేసిందంటే, లేదు మొత్తం కొనుగోలు అంతా గవర్నమెంటే తీసుకుంటుంది, మీరేం భయపడద్దండి బాబు అని మేడం గారు చెప్పినారు సార్. సర్లే మేడం అని చెప్పి మాది ఇంకా మేము మా సర్కారు ఉన్నాం సార్.
సార్ కాడ తర్వాత వచ్చి ఇంకా కాటాలోకి వచ్చి సార్, వాళ్ళు కాటాలోకి వచ్చి క్వింటాలు వేసుకున్నారు సార్. వేసుకుని నాది మొత్తం వచ్చేస్తారు నువ్వు 56 క్వింటాల 50 కేజీలు సార్ అయింది. అది ప్రభుత్వము 1200 గిట్టుబాటు రేటు, మీరేమి భయపడద్దండి అమ్మ, మేము తీసుకుంటాం, మొత్తం తీసుకుంటాము, వాళ్ళు రాసింది అనేసి మీరు భయపడారు, మామే తీసుకుంటామని చెప్పినారు సార్.
గిట్టుబాటు ధర కల్పించినందుకు.
మేడం గారికి, చంద్రబాబు గారికి, బీజీ భారత్ గారికి నా ప్రతినిధి.
పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
35 సార్. హైదరాబాద్ 35, హైదరాబాద్ 35,
ఇదే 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 హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
35 రూపీస్.
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు, 6 రూపాయలు 8 రూపాయలు.
6 రూపాయల నుంచి 8 రూపాయలు సార్.
హెరిటేజ్లో ఏమో 35 రూపాయలకి అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
ఇక్కడ చూడండి, హెరిటేజ్లో ఉల్లిపాయలు 35 రూపాయలకు అమ్ముతున్నారని మాట్లాడుతున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి మాట్లాడుతున్నాడో లేదంటే అమాయకత్వం అర్థం కావట్లేదు. అసలు హెరిటేజ్లో ఓన్లీ అమ్మేది పాలు పెరుగు మాత్రమే. హెరిటేజ్లో ఉల్లిపాయలు కానీ లేదంటే వెజిటబుల్స్ కానీ ఏవి కూడా అమ్మరు. మరి ఈ విషయం కూడా తెలవకుండా ఆయన రాష్ట్రానికి మరి ఇంతకుముందు ముఖ్యమంత్రిగా కూడా చేసినటువంటి వ్యక్తి. మరి ఆయన ప్రవర్తన చూడండి ఒకసారి. హెరిటేజ్ ఫ్రెష్ ఏదైతే ఉందో అంతకుముందు 2016లో ఫ్యూచర్ గ్రూప్ వాళ్ళు కొనుక్కున్నారు. దాన్ని రిలయన్స్ వాళ్ళు కైవసం చేసుకున్నారు తర్వాత ఆ మొత్తాన్ని కూడా. మరి హెరిటేజ్లో లేకుండానే హెరిటేజ్లో 35 రూపాయలకి చంద్రబాబు అమ్ముకుంటున్నాడని అబద్ధాలు మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలో మీరే ఆలోచించండి.
కూలి ఖర్చులు రావడం లేదు.
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
పేరు కుర్రవ నరసింహుడు, దిన గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు మార్కెట్కి 130 బస్తాలు వేసుకొని వచ్చినాను. 855 రూపాయలు పోయినది. ప్రభుత్వం 1200 రూపాయలకి కొనుగోలు చేసినది. గిట్టుబాటు ధర కల్పించినందుకు చాలా సంతోషం రైతులు వ్యక్తం చేస్తున్నారు. మన భరత్ వచ్చినారు. దీనికి ప్రభుత్వం కల్పించినందుకు రైతులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి చాలా ధన్యవాదాలు.
అరటి పరిస్థితి కూడా అరటి పరిస్థితి కూడా అరటి పరిస్థితి కూడా ఇంతే. 3,000 రూపాయలు కూడా 3,000 రూపాయలు కూడా కోసేవాడు లేడు. ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకు అమ్ముతోంది.
మన ఆయంలో 45,000 పోయినాయి సార్.
ఇది ఈ రేటు.
ఇప్పుడు 45,000 పులివెందులోనే
ఇదే మన హయాంలో ఎంత పోయినాయి? 70,000, 1,00,000 రూపాయలు.
మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది Ysrcp రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు.
పులివెందుల్లోనే
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని మళ్ళా సూట్ అని మళ్ళా
10కి 2.5.
డబల్ సూట్ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషను. అంటే అదే Ysrcp హయాంలో మినిమం 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది సినికాయ అట్టి పరిస్థితి కూడా ఇప్పుడు అదే పరిస్థితి.
మన ఉన్నప్పుడు 30,000 నడిచింది మన గవర్నమెంట్ లో.
ఇదే Ysrcp హయాంలో ఇదే అరటి కూడా 30,000 రూపాయలు పలికిన పరిస్థితి. 25,000 నుంచి 30,000 పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా 3,000 రూపాయలు, 3,000 రూపాయలు,
మామూలు కోసేవాడు లేడు, కటింగ్
3,000 4,000 రూపాయలు కూడా అడగని పరిస్థితి.
చేసేవాడు. మినుము సార్, మినుము కూడా సార్.
3,000 4,000 రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే 25,000 నుంచి 30,000 రూపాయలు అరటి Ysrcp హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు,
ఇది
మనం ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
మన Ysrcp హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఈసీలకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు 200 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా రకరకాల. ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే Ysrcp హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. 265 రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడు పోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు. సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిల్లు
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే
దందా నడిపించారు సార్.
ఇల్లే
ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంటే ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
సార్, ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ చేశారు. గిట్టుబాటు
రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది 5,000. అది మోసమే.
ఊర్లో కూడా అదేనా
రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో Ysrcp ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్ అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు
లేదు,
సార్ ఆనియన్ ఎక్స్పోర్ట్ అడగండి సార్. ఆనియన్ మన డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ కావాలి సార్. ఎక్స్పోర్ట్ ఉండాలి సార్ అది.
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్పనిచ్చి అసలు రైతుల్ని గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి.